మీనరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 16 నవంబర్ 2025 ఆదివారం నుంచి 22 నవంబర్ 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనేశ్వరుడు, పంచమ బృహస్పతి, షష్టమ కేతువు, సప్తమ చంద్రుడు, అష్టమ రవిశుక్రులు, భాగ్యస్థిత బుధకుజులు, ద్వాదశంలో రాహు సంచారం. మరి జన్మరాశిలో శనేశ్వరుని యొక్క ప్రభావంతో ఉన్నటువంటి మీనరాశి వారికి ప్రతి పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ ఈ వారంలో ప్రారంభం నుంచి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ రవిశుక్రుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోండి. వృత్తి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే సమయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. పార్ట్నర్షిప్ వ్యాపారాల వల్ల నష్టం కలగకుండా జాగ్రత్తలు పాటించండి. Real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు గతంలో ఇచ్చిన హామీలు, అనవసర అపవాదవమానాలు గురికాకండి. రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఇక పంచమ బృహస్పతి యొక్క కారణంగా నష్టాన్ని తగ్గించుకునేటువంటి అవకాశాలు, దైవబలాన్ని పెంచుకునేటువంటి అవకాశాలు మీనరాశి వారికి చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. పంచమ బృహస్పతి యొక్క కారణంగా పుణ్యక్షేత్ర దర్శనాలు, గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. సంతాన సంబంధితమైన విషయాల్లో కొన్ని శుభవార్తలు మీ మనసుకు సంతృప్తిని కలిగిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు. Back pain, L1, L4, nervous సంబంధించిన సమస్యలు, జీర్ణకోశ సంబంధితమైన సమస్యలు, రక్తహీనత, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి మీ ప్రయత్నాల్లో సానుకూలమైన మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. వారాంతం కన్నా వారం ప్రారంభంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఎటు తిరిగినా మీనరాశి వారికి కొంత గ్రహబలం కన్నా దైవబలాన్ని పెంచుకోవటం ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ వారంలో నష్టం తక్కువగా ఉండి సానుకూల పరిస్థితులు మెరుగుపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ప్రతిరోజు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే మీనరాశి వారు ఈ వారంలో చక్కగా సుందరకాండ పారాయణ చేసుకోండి. ప్రతిరోజు రామ అష్టోత్తరాన్ని చదువుకోండి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాన్ని చేయండి. శనికి తైలాభిషేకాన్ని చేయండి. నలుపు రంగు వస్తువులు తక్కువగా ఉపయోగించండి. చక్కగా పరమేశ్వరుడి సన్నిధిలో ఒక దీపాన్ని వెలిగించండి. పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా మీనరాశి వారికి మనం ఈ వారం చెప్పుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.